అందరికీ నమస్తే. మాకు పొరంబోకి ఎదవ ఉన్నాడు, ఆడే ఈశ్వర్ గాడు, సాక్షి యాంకరు, అదే బ్రోకర్ ఛానల్ యాంకరు ఈశ్వర్ గాడు. ఈ బోకెదకి ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవడం తప్పితే ఇంకోటి లేదు. ఒకసారి వీడు మళ్ళీ పది ప్రశ్నలు అంటే చెప్పి వచ్చాడు. మూడు వారాల్లో ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసాడు చంద్రబాబు నాయుడు గారు. దేనికి చేశారని చెప్పేసి నీ మొండగాడి ఏడుపు. ఒకసారి ఈ బోకేద వేసే ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఒకసారి వినిపిస్తాను చూడండి.
చేతికి రాక కాలేజీల చుట్టూ తిరుగుతున్న విద్యార్థుల పరిస్థితి ఏమైపోవాలి? వస్తుందో రాదో చూద్దాం. అవునా? ప్రమాణ స్వీకారం చేసిన పదమూడు రోజుల్లోనే రెండు వేల కోట్లు అప్పు చేశాం. చంద్రబాబును నిజం చెప్పమని అడుగుతా. ఈ పది ప్రశ్నలకు సమాధానం వస్తుందో రాదో చూద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, ప్రమాణ స్వీకారం చేసిన పదమూడు రోజుల్లోనే రెండు వేల కోట్లు అప్పు చేశావు, అవునా కాదా? ఈవీఎం పై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్
నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుతాను. నేను గత ఐదేళ్ల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పుల గురించి, అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల గురించి ఒక్కసారి అంటే ఒక్కసారి కనీసం ఒక హెడ్లైన్ కానీ సాక్షి పత్రికలో రాలేదు, అవునా కాదా? హారతి మీద ఒట్టేసి చెప్పు ఈశ్వర్, నిజమా కాదా? హారతి మీద ఒట్టేసి చెప్పు, ఒక్క వార్తన వచ్చిందా? రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పుల గురించి హారతి రెడ్డి ఎప్పుడైనా కానీ మీ పక్షి ఛానల్ ఏదైతే ఉందో ఇందులో చెప్పారా? వార్తలు రాసేరా? ఒరే ఈశ్వర్గా నువ్వైనా చెప్పు, నువ్వైనా ఏ రోజైనా మాట్లాడేవా? మరి ఎవడకరా మీరు ఉపన్యాసాలు ఇచ్చేది, ఎవడకరా మీరు పాఠాలు చెప్పేది? ఇంకా మాట్లాడుతున్నాం, వినిపిస్తాను చూడండి.
టూ, సరిగ్గా వారం తిరగక ముందే ఆర్బీఐ దగ్గర మరో ఐదు వేల కోట్లు అప్పు చేశావు, అవునా కాదా? ఈవీఎం పై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఖరీఫ్ ప్రారంభమైన రైతులకు
అలా అయితే ప్రతిసారి కూడా నువ్వు హారతి రెడ్డిని స్టూడియోలో కూర్చోబెట్టి, ఎవరిని? హారతిని, హారతి రెడ్డిని స్టూడియోలో కూర్చోబెట్టి మీరు చేసే ప్రతి ఒక్క విశ్లేషణ కూడా మేము అన్ని పచ్చి నిజాలు మాట్లాడతాము, ఒక్క మాట అంటే కూడా ఒక్క మాట అబద్ధం మేము మాట్లాడము. ఇదిగో మా యజమాని హారతి రెడ్డి పైన ఒట్టేసి మేము చెప్తున్నాము, మా హారతి పైన ఒట్టు, మా పక్షి ఛానల్ ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పదు, అన్నీ నిజాలే చెప్పుద్దని ఒక్కసారి ఒట్టేపిచ్చారా? ఈ అమ్మ నువ్వు జర్నలిస్టువో బోకర్ నా కొడుకు మాకు అర్థం కావట్లే, ఈ ఒట్లు గోవాలంటే మాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి ఖజానాలో ఉంచింది ఎంత బోకెదవా? ఉంచింది ఎంత? వంద కోట్ల కోట్ల రూపాయలు ఉంచలేదు. వంద కోట్ల రూపాయలు కూడా ఖజానాలో ఉంచలా, ఉంచకుండా మొత్తం ఊడ్చేసాడు. ఆఖరి నిమిషంలో తన బినామీలు ఎవరైతే ఉన్నారో, తన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తక్కువ లెక్కెత్తి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించాడు. ఒకసారి పదమూడు వేల కోట్ల రూపాయలు, ఒకసారి పదివేల కోట్ల రూపాయలు, ఒకసారి నాలుగు వేలు మూడు వేల కోట్ల రూపాయలు, ఒకసారి ఇలా తక్కువ లెక్కెత్తి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించాడు.
మీ అమ్మ మొగుడు సొమ్మ? ఎవడి మీద ఒట్టేసి చెప్తారు ఇప్పుడు నువ్వు? నువ్వు ఇప్పుడు ఎవడి మీద ఒట్టేసి చెప్తావు? దేనికిరా ఒట్టేసేది బోకెదవా? ఈ ఐదేళ్ల కాలం పాటు మనకి రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పుల గురించి మనకు గుర్తుకు రాలా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే చేసిన అప్పుల గురించి మనకి గుర్తుకు రాలా. ఈ ఆలోచన నువ్వు ఎవడికి పాఠాలు చెప్తున్నావు అసలు? నువ్వు ఎవడికరా చెప్పేది పాఠాలు? ఎరా బోకు, ఎవడు నిన్ను అన్నది యాంకర్ కానీ సారీ జర్నలిస్ట్ అని చెప్పేసి అని. ప్రతి కుక్క జర్నలిస్ట్ అయిపోదురా, అది బాగా గుర్తుపెట్టుకో. నువ్వు కుక్క కన్నా హీనోలు అంటాడు నువ్వు. ఎదర టెలిప్రాంటర్ లేకపోతే మన అక్షరం ఒక మాట్లాడలేం మనం. నీలాంటి బోకేదోల గురించి ఎవడు సమాధానం చెప్తాడు? మీరు అడిగే ప్రశ్నలకైనా విలువ ఉందా? సాక్షి యాజమాన్యం ఇచ్చే స్క్రిప్ట్ తప్పితే మనం ఏదో నాలుగు ముక్కలు మాట్లాడగలమా? గవర్నమెంట్ వచ్చి అదే కొత్త ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులు అవుతుందిరా? మూడు వారాలు అని చెప్పేసి మీరే అంటున్నారు కదా. సరే, అప్పు చేశారు. ఆ అప్పు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇగో గతంలో జగన్మోహన్ రెడ్డి పీకే కట్టలు కట్టేశాడు కదా ఏగ్గాడు అనకూడదు, సారీ క్షమించాలి. జగన్మోహన్ రెడ్డి కట్టలు కట్టి పీకి పొడిచేసాడు కదా, రాష్ట్రానికి కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సృష్టించి పెట్టేశాడు కదా. మరి గత నెలలో ఆదాయం ఉంది కదా రాష్ట్ర ఆదాయం, అది ఉండగా ఎందుకు అప్పు చేశారు అని అడిగితే బ్రహ్మాండంగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏమైనా ఆదాయం కల్పించి దిగిపోయాడు అనుకో బ్రహ్మాండంగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏమైనా ఆదాయం కల్పించాడా? లేదు, జీరో, సున్నా. మరి వాళ్ళు వచ్చి ఎవరికి పాఠాలు చెప్తున్నారు మీరు? వాళ్ళ రాగానే అప్పులు చేయాలని పరిస్థితి తీసుకొచ్చింది ఎవడో జగన్మోహన్ రెడ్డి కదా. నువ్వు అడగాల్సింది జగన్మోహన్ రెడ్డిని కదా. ఐదేళ్ల కాలం పాటు రాష్ట్రాన్ని నాశనం చేసేసి పైగా మీరు ఎవరికరా వచ్చి పాఠాలు చెప్పేది? మళ్ళీ బొగ్గలు మాట్లాడుతూ ఏమన్నా ఏమని మాట్లాడతారంటే, జగన్మోహన్ రెడ్డి పోతూ పోతూ విద్యా దీవెన వేసేసాడంట, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ వేసేసాడంట, వసతి వసతి దీవెన అంటాడు, అమ్మఒడి అంటాడు. వీటికి సంబంధించిన దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు వీళ్ళంతా ఖజానాలో పెట్టిపోయారట. చెప్పించి కొట్టరు మిమ్మల్ని. బటన్ నొక్కగానే ఈకలు పీకారా? బటన్ నొక్కింది దేనికి? దూలకి నొక్కాడా బటన్? చేతులకి దురద పుట్టి నొక్కాడా? బటన్ నొక్కిన ఒకటి రెండు రోజుల్లో డబ్బులు వేయడం మానేసి ఎప్పుడో జనవరిలో డబ్బు బటన్ నొక్కి నేను ఇంక పోలింగ్ ఇంకొక రెండు మూడు రోజులు ఉందనగా నేను ఎన్నికల సంఘానికి లేఖ రాసేసి, అంటే మే నెలలో, ఇలా మే నెలలో లేఖలు రాసేస్తారు వాళ్ళు. సిగ్గుపడంటారు వాళ్ళు. సిగ్గుపడ సిగ్గు అనేది మీకు దేవుడు పెట్టలేదు అనేది. అందుకే మేము వాడు ఇచ్చింది సచ్చింది ఏమీ లేదు, కానీ మీ భజన ఎక్కువ. నీకు చాలా సందర్భాల్లో చెప్పాం, అబ్బాయి ఈశ్వర్ అనవసరంగా నీకున్న క్రెడిబిలిటీ నువ్వు కోల్పోతున్నావు అబ్బాయి. గతంలో నీకు ఒక మంచి పేరు ఉండేది, దాన్ని అనవసరంగా కోల్పోతున్నావు, జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తూ అని చెప్పేసి అని. నేను మళ్ళీ అదే పందాకి వెళ్తాను, నేను అలాగే మాట్లాడతానంటే చాలామంది ఇలాగే మాట్లాడతారు. నువ్వు కొద్దిగా ఈ అతి మాటలు మాట్లా తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
నీ మీద ఒట్టేసుకొని చెప్తావో, నీ ఆవిడ మీద ఒట్టేసుకొని చెప్తావో, లేదంటే భారతీరెడ్డి మీద ఒట్టేసి చెప్తావో చెప్పు. ఈ ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల గురించి ఏ ఒక్క డిబేట్ కూడా ఎందుకు పెట్టలేదు మీరు? పోనీ పెట్టేము అని చెప్పేసి హారతి రెడ్డిని తీసుకొచ్చి పక్షిలో కూర్చోబెట్టి మాట్లాడిపించు, మేము ఒప్పుకుంటాం. హారతి రెడ్డి మీద ఒట్టేసి చెప్పు. చెప్తే ఓకే బ్రహ్మాండం, ఓకే వీడు చెప్పింది ప్రతిదీ కూడా నిజమే, వీడు వాస్తవాలు మాట్లాడుతున్నాడు, వీడు అబద్ధాలు మాట్లాడట్లేదు, హారతి రెడ్డిని తీసుకొచ్చాడని చెప్పి అనుకుంటాం. నేను ఎందుకు హారతి అన్నానని చెప్పి పక్షికి యజమాని అదే కదా, యజమాని ఎవరైతే ఉన్నారో ఆ సంస్కృతి తీసుకొచ్చింది నేను కాదు, వాళ్ళే. ఈనాడు గురించి మాట్లాడితేనేమో రామోజీరావు గారు అంటారు, ఏబిఎన్ గురించి మాట్లాడుతూ రాధాకృష్ణ గారు అంటారు, టీవీ ఫైవ్ గురించి టీవీ ఫైవ్ గురించి మాట్లాడుతూ బీఆర్ నాయుడు గారు అని చెప్పేసి వాళ్ళే విమర్శిస్తారు. ఈ లెక్కలు లెక్కైతే పక్షి మన పక్షి ఏదైతే ఉందో హారతిరెడ్డి గురించే మాట్లాడుకోవాలి, యజమాని హారతిరెడ్డే కాబట్టి. నేను అందుకే అంట, మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే హారతిరెడ్డిని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి మేము చేసిన ప్రతి విశ్లేషణ, మేము చేసిన ప్రతి ఒక్క డిబేటు అక్షర సత్యాలు, ఇదిగో మా యజమా యజమాని అయినటువంటి హారతిరెడ్డి పైన ఒట్టేసి మేము చెప్తున్నాం అని చెప్పేసి అని ఒక్క వీడియో రిలీజ్ చేయండి రా. బోకేదకు మాట్లాడుతూ ఒట్లేయండి, మాట్లాడుతూ ఒట్లేయండి. ఎవడి మీద ఒట్టేయాలా? నీ మీద ఒట్టేయాలి, ఇంకా నీ కుటుంబ సభ్యుల మీద ఒట్టేయాలి. దేనికిరా ఒట్టేసేది బోకేదవా? చాలా సందర్భాల్లో చెప్పాం మేము చాలా నీట్గా మాట్లాడదాం అనుకుంటాంరా, కాకపోతే మీరు మాట్లాడే మాటలు ఏంటంటే అక్కడ దాకా తీసుకెళ్తాయి అని చెప్పేసి అని. మీరు అది తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు ఇలాగే మేము పిచ్చ పిచ్చ వాగుడు వాగుతాము, పిచ్చోళ్ళ మాట్లాడతాము, విష విష ప్రచారాలు చేస్తాం, విషం కక్కేస్తామంటే మేము కూడా ఇదే విధంగా మాట్లాడాల్సి వచ్చింది. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. దయచేసి అది తెచ్చుకోమాకండి.